సత్యమూర్తి, శారద ఇంట్లో వాళ్ళంతా దేవాని భానుని తీసుకొని గుళ్ళో కళ్యాణ మండపానికి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఇక అక్కడ ఉన్న సెక్యూరిటీ సత్యమూర్తి ఫ్యామిలీని ఆపి ఎక్కడికి లోపలికి వెళ్తున్నారు, మీకు పెళ్లికి ఇన్విటేషన్ ఉందా అని వాళ్ళని అడుగుతూ ఉంటారు. ఇక ఆనంద్ శ్రీరంగం అయితే మా ఇంట్లో పెళ్లికి మాకు ఇన్విటేషన్ ఏంటండి, వాడే మా తమ్ముడు దేవ, తనే పెళ్లి కొడుకు, తను భాను పెళ్లి కూతురు అని వాళ్ళిద్దరినీ చూపిస్తూ ఉంటారు. ఇక సెక్యూరిటీ వాళ్ళైతే కళ్యాణ మండపం బుక్ చేసుకున్న రసీదు ఏదైనా ఉంటే అది చూపించండి అని అడుగుతూ ఉంటారు. ఇక సత్యమూర్తి తను తీసుకొచ్చిన కళ్యాణ మండపం బుక్ చేసుకున్న రసీదుని సెక్యూరిటీ వాళ్లకు చూపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే అది చూసి మీరు బుక్ చేసుకున్న కళ్యాణ మండపం కుడివైపు ఉంది, అటువైపు వెళ్ళండి, ఎడమవైపు కళ్యాణ మండపంలోకి వెళ్ళకండి, అక్కడ జడ్జి గారు అమ్మాయి పెళ్లి జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటతో దేవ, సత్యమూర్తి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దేవ అదే కళ్యాణ మండపంలో మిథున పెళ్లి జరుగుతుంది అని తెలిసి చాలా బాధపడుతూ ఎలాగైనా మిథునని కలిసి నన్ను క్షమించమని అడగాలి, నా బాధని తనతో చెప్పుకోవాలి, నాతో రమ్మని మిథునని అడగాలి అని అనుకుంటూ సెక్యూరిటీ వాళ్ళ నుంచి తనని చంపాలనుకుంటున్న రౌడీలా కంటపడకుండా దేవ మిథున గది కనుక్కొని పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్తాడు. ఇక దేవాని చూడగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే చాలా బాధపడుతూ కోల్పోతున్న మనిషిని ఎక్కడని ఎలా అని వెతుక్కోగలను అని తనతో అంటూ ఉంటాడు. ఇక అంతలో దేవ భుజం మీద చేయి పడడంతో ఇక దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. ఇక తన వెనకనే నిలబడిన రిషిని చూసి షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక మిథున కూడా రిషిని చూసి షాక్ అయిపోతూ అలాగే రిషి వంక చూస్తూ ఉంటుంది. ఇక రిషి అయితే దేవాతో మిథునా గదిలో నీకేం పని దేవా అని తనని అడుగుతూ ఉంటాడు. ఇక దేవ ఒక్కసారిగా ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక కంగారు పడిపోతూ రిషి అది అని చెప్పబోతూ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక రిషి అయితే నువ్వేం చెప్పక్కర్లేదు, నువ్వెందుకు వచ్చావో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు. ఇక మిథున నా మెడలో తాళి కట్టింది దేవా అన్న నిజం రిషికి తెలిసిపోయిందా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక దేవా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ రిషి అలా మాట్లాడుతున్నాడంటే మిథున మెడలో తాళి కట్టింది నేనేనని, తను నా భార్య అన్న విషయం రిషికి తెలిసిపోయిందా అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.